ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఉత్తమ శిష్యుని యొక్క లక్షణమును గూర్చి తెలియజేయుచున్నారు. అంటే ఉత్తమ శిష్యుడి యొక్క లక్షణము అంటే ఇక్కడ పరిపూర్ణ బోధను ఎటువంటి శిష్యుడైతే ఈ పరిపూర్ణ బోధను పొందగలడో అటువంటి యొక్క శిష్యుణ్ణే ఇక్కడ ఉత్తమ శిష్యుడు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందన్నమాట. ఆయన శిష్య హృదయ గ్రంథి విడుటకై సదయతయు బోధ తెల్పజనదా గురుడై వదలక చిత్తములో గురుపదయుగ యుగల మొదలు పవలదే భక్తుడైనప్పుడు భ్రాంతిరహిత సక్తుడైనప్పుడు కుదురాదు ఇవి రెండు గురు శిష్యులకు లేక, కుదురాదు ఇవి రెండు గురు శిష్యులకు లేక కదలికేలేనట్టి ఘనబోధోక్త స్థితి భక్తుడైనప్పుడు భ్రాంతిరహిత సక్తుడైనప్పుడు. ఓ శిష్యుడా, హృదయమందున్న కంతి లేక వ్రణము ముడిపడి కర్మము జ్ఞానము కలిసినదే లేని ఎరుక. దానిని విడిపించుటకు సద్గురువు దయతో అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క ఉనికిని గురు సూచన చేయగనే మూలము లేకయే తోచడి లేనెరుక ఎచ్చటను కానరాకపోవును. భ్రాంతి రహితము కావలనని కోరడి ప్రపన్నుడైన సత్శిష్యుడు సద్గురుమూర్తి పాదపద్మములను తన హృదయమందు నిలిపి నిరంతరము ధ్యానించుచుండవలెను. ఇవి రెండును యుక్తములైన గురు శిష్యులకే కుదురును గాని ఇతరులకు కుదరవు. ఇవి రెండును కుదిరినప్పుడే శిష్యుడు గొప్పదీయగు పరిపూర్ణ బోధను పొందగలడు. ఓ శిష్యుడా, హృదయమందున్న కంతి లేక వ్రణము, అంటే వ్రణము అంటే ఒక పుండు, ముడిపడి కర్మము జ్ఞానము కలిసినదే లేని ఎరుక. దానిని విడిపించుటకు సద్గురువుదయతో అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క ఎనుకని గురుసూచన చేయగనే మూలము లేక ఏతో చెడి లేనెరుక ఎచ్చటను కానరాకపోవును. ఇక్కడ ఈ లేని ఎరుక లేని ఎరుక అని మనకి పదే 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 ఈ ఎరుక యొక్క లక్షణాన్ని మనకు తెలియజేస్తున్నారు. అయితే ఇది ఏ విధంగా మనకి ఈ ఎరుక యొక్క లక్షణము లేనిది అని మనకి ఎట్లా తెలిసేది? మనకంతా కూడా ఈ కనపడే దృశ్యరూపకం మొత్తం కూడా ఇంత ప్రత్యక్షంగా మనకే గోచరమవుతూ ఉంటే ఇది లేదు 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 అని మనకి ఇక్కడ ఈ కందార్థాల ద్వారా మనకు కృష్ణదేశిక ప్రభువులు వారు తెలియజేయుచున్నారు. మరి ఏ విధంగా ఇది లేదు, మరి ఏ విధంగా ఇది మనకు ఉన్నది అని కనపడుతుంది? ఇది ఏ విధంగా లేదు అన్నదే మనకి ఒకరు చెప్పినంత మాత్రానే మనకే లేకుండా పోదు. ఇది ఎట్లా లేకుండా పోతుంది అంటే ఎవరికి వాళ్ళం తనకు తానుగా స్వయంగా విచారించి, ఒక విచారించిన యొక్క బోధ ఏదైతే ఉందో ఆ విచారించింది కూడా ఒకవేళ తనకు తెలియకపోతే ఎవరైనా చెప్పింది కానీ ఆ మార్గం ఇటువంటిదని చూపించిన దాన్ని తను స్వయంగా విచారించి ఆ విచారణ ద్వారా తనకు ఏది ఏ విధంగా లేదో అని తనకు తానుగా దృఢపడినప్పుడే ఈ విధంగా లేదు, ఇది ఆ లేనిది మనకే అనుభవంలో ఈ విధంగా లేనిది, వాళ్ళు పెద్దల చెప్పినది ఈ రెండూ కూడా ఒకటేను అని దృఢపడ్డప్పుడే ఇది లేదు అని మనకి నిర్ణయం కాదు. లేకపోతే అంత తేలిగా ఎన్నిసార్లు మనం చెప్పుకున్నప్పటికీ ఎన్నిసార్లు వినినప్పటికీ ఇది లేదు లేదు అంటే ఇది లేకుండా పోవటం అనేది జరగనే జరగదు.
మరి ఏ విధంగా లేదు అన్నదే మనం ఒక విచారించినట్లయితే, ఉన్న వస్తువు అనేది ఎప్పుడూ కూడా కదలకుండా మెదలకుండా స్థిరంగా అచల పరిపూర్ణ బ్రహ్మమై ఉందని మనకు చెబుతూ ఉన్నారు. అంటే ఏ కదలిక కూడా లేకుండా, ఏ మార్పు అంటూ చెందకుండా ఎప్పుడూ కూడా స్థిరంగా ఉన్నది అని పరమాత్మ యొక్క స్వరూపము అని చెబుతూ ఉన్నారు. మరి అది శాశ్వతమైనది, సత్యమైన వస్తువు. ఆ స్థితే పరమాత్మ స్థితి, అదే భగవంతుని యొక్క స్థితి అని మనకు తెలియజేయుచున్నారు. అయితే ఇప్పుడు మరి లేనిదేంటిది? వస్తువు కన్నా భిన్నంగా ఏదైనా ఉన్నది అంటే కొద్దిసేపు కనపడి మరి తర్వాత మార్పు చెందేది ఏదైతే ఉన్నదో అది ఇక్కడ లేనిది అని చెప్తున్నారన్నమాట. మరి ఏది మార్పులు చెందుతూ ఉన్నది అంటే ఇక్కడ మనం అనుభవించే ప్రతి ఒక్క రోజు కూడా, మన జీవితం మొత్తం కూడా ఒక రోజే కాదు, మనం పుట్టింది లగాయితూ మరణించే మట్టుకి మనం అనుభవించే జీవితం మొత్తం కూడా ఏ విధంగా ఉంటూ ఉన్నదంటే రోజుకి ఒక రకంగా క్షణ క్షణానికి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటుంది. ఈరోజు ఒక రకంగా ఉంది అంటే మన జీవితము రేపు ఇంకొక రకంగా మనకు తయారవుద్ది. ఈరోజు మనకు సుఖాన్ని అనుభవించాము అంటే రేపొద్దున మనకి అనుకోకుండా పెద్ద కష్టం అనేది రావటం అనేది జరుగుద్ది. ఈరోజు మనం ఒక ఆనందాన్ని, ఒక లాభాన్ని మనం పొందాము అని ఆనందాన్ని పడ్డాము అంటే రేపు నష్టాన్ని అంటూ చవిచూసి దుఃఖాన్ని పడే సమయం వస్తూ, కాలం వస్తూ ఉంటుంది. ఈ విధంగా ఒకరోజు ఒక రకంగా ఉంటే మన జీవితం అనేది, రెండవ రోజు అనేది ఇంకొక రకంగా ఉంటుంది. ఇట్లా మనం ఈ శరీరము పుట్టింది లగాయితూ ఈ శరీరం కూడా ఇంత అంత ఈ సంవత్సరానికి ఒక ఏజీ, ఒక వయస్సు వచ్చిన ఏజీకి శరీరం ఒక రకంగా ఉండి మళ్ళీ తర్వాత రెండవ సంవత్సరానికి ఇంకొక రకంగా మారి ఈ తీరుగా కూడా కాలంతో పాటు ఈ శరీరం కూడా మార్పులు చెందుతూ ఉంటుంటదన్నమాట. ఇది మార్పులు చెందేది ఈ లక్షణం. ఈ మార్పులు చెందుతూ ఉన్నది అంటే ఇది మారే యొక్క స్వాభావికం ఉన్నది కాబట్టి ఒక రోజుకి లేకుండా కూడా పోతూ ఉన్నదన్నమాట. ఇది లేనిది అని చెబుతూ ఉన్నారు మనకు పెద్దలు. ఇంకా ఈ లేని దాన్ని మనం ఇంకా విచారించినట్లయితే ఏదైతే మన రోజువారీలో మన సంకల్పాలైతే ఉండయ్యో, మన ఆలోచనలతోటి కూడుకున్న పనులేవైతే ఉండయ్యో ఇవన్నీ కూడా ఉదయము లేచినది మొదలు సాయంత్రం మళ్ళీ మనం పడుకునే మట్టికి అనేక రకాల మన ఆలోచనలు చింతనలు చేస్తూ ఉంటాం. ఈ ఆలోచనలు చింతనలన్నీ కూడా ఒకదానమ్మటొకటి ఒకదానమ్మటొకటి వస్తూ ఉంటే పోతూ ఉంటే వస్తూ ఉంటే పోతూ ఉంటే వీటిల్లో కొన్ని కార్యరూపకం దాల్చి దానికి సంబంధించిన కర్మలు చేస్తూ ఉంటాం. మళ్ళీ ఒక కర్మ అనేది ఒకటైపోయినాక మళ్ళీ రెండవ కర్మ అంటూ చేస్తూ ఉంటాం. ఈ రోజువారీలో మనం చేసే ఏదైనా సరే ఒకటైనా సరే మనకే స్థిరంగా అంటూ ఉంటూ ఉన్నదా అని మనం యోచించినట్లయితే ఏది ఆలోచన స్థిరంగా ఉండదు, మనం చేసే పనులు స్థిరంగా ఉండవు, ఏవి కూడా స్థిరంగా ఉండవు అన్నమాట. ఇవన్నీ కూడా మారిపోతూనే ఉంటుంటాయి, ఒకదానమటొకటి మారిపోతూనే ఉంటాయి. ఉదయం వచ్చింది, ఆ ఉదయానికి సంబంధించిన పనులు మనం చేస్తూ ఉంటాం. తర్వాత మధ్యాహ్నం వచ్చింది, ఆ మధ్యాహ్నానికి సంబంధించిన కార్యాలు అయితే ఉండి అవి చేస్తూ ఉంటాం. మళ్ళీ సాయంత్రం వచ్చింది, సాయంత్రానికి సంబంధించిన పనులు ఏవైతే ఉంటాం చేస్తూ ఉంటాం. ఇవన్నీ ఒకదానమటొకటి ఒకదానమొకటి వెళ్ళిపోతూనే ఉండి మారిపోతూనే ఉండి ఇది నిత్యం మనం చేసే యొక్క పనుల్లోనే ఈ మార్పులనేది జరుగుతూ ఉన్నాయి. ఇది మనం ఎవరం కూడా దీన్ని అంత పర్టిక్యులర్గా అంటే అంత పటిష్టంగా దీన్ని మనం ఎవరం కూడా పట్టించుకోము. సర్వసాధారణమైపోయింది ఈ మార్పు జీవితం మనకి. ఆ మార్పు సర్వసాధారణమైనప్పటికీ కానీ ఇంకొక రహస్యం ఏంటిదంటే ఇదే నిజము అనుకోని కూడా మనం బతుకుతూ ఉంటాం. ఇక్కడ ఒక పక్క మారిపోయే జీవితాన్ని అనుభవిస్తూ ఉంటాము, కానీ మళ్ళీ ఇదే నిజమని కూడా మనం బ్రతుకుతూ ఉంటాము. ఇంతకన్నా మాయ ఏదైనా ఉన్నదా అని మనం కానీ యోచించినట్లయితే ఇంతకన్నా మాయ ఏమీ లేదు. అదే పెద్దలు దీన్నే గమనించి దీన్నే బాగా పరిశోధన చేసి ఈ లేనిదాన్ని మార్పులు చెందేదాన్ని నిజం అనుకునేది ఏదైతే ఉన్నదో ఆ నిజం అనుకునే గుర్తెరిగే భావన ఏదైతుందో అదే ఎరుక అన్నారన్నమాట. ఇక్కడ ఆ ఎరుకనేది ఆ ఎరుకే ఈ అన్ని రకాలుగా ఒకదాని ఎమ్మటి ఒకటి గుర్తెరగటం, ఆ గుర్తెరిగేదానికి సంబంధించిన కార్యకలాపాలంటూ చేయటం, మళ్ళీ తర్వాత దాన్ని వదిలిపెట్టటం, మళ్ళీ దాన్ని మరి మర్చిపోవటం, మరుగున పడటం, మళ్ళీ తర్వాత ఇంకొక దాన్ని గుర్తెరగటం, ఆ గుర్తెరిగిన దానికి సంబంధించిన భావనలు ఆలోచనలు కార్యాలు ఏవైతే ఉండయో వాటిని మళ్ళీ చేయటం, మళ్ళీ దాన్ని వదిలిపెట్టటం. ఇదేనా ఈ బ్రతుకులో ప్రతి ఒక్కరము చేసేది? ఇంతకన్నా వేరే ఏమైనా ఉన్నదా?
పనుల్లో కార్యాల్లో ఏయో ప్రత్యేకతలు ఉండొచ్చు. ఒకరికంటే ఒకరో ఒకరికంటే ఒకటో ప్రత్యేకతకు సంబంధించిన కార్యకలాపాలు అంటూ ఉండొచ్చు. అవి 10 మందికి ఉపయోగకరంగా ఉండేవి కావచ్చు, తనకు తానుకు స్వయంగా ఉపయోగపడేవి కావచ్చు, పోనీ ఎవ్వరికీ ఉపయోగపడనివి కూడా కావచ్చు. అంటే అటు మంచి పనులు కావచ్చు, చెడ్డ పనులు కావచ్చు, పనికొచ్చేవి కావచ్చు, పనికిరానివి కావచ్చు. ఏవైనా సరే ఒక్కటి కూడా ఎక్కడ స్థిరంగా ఉండే అంటూ ఏమీ లేవు. ఇటువంటిదే మనం అనుభవిస్తూ ఉన్నాం. ఇంకా ఏ విధంగా ఉండాము అంటే, మనం ఒకే ఒక వ్యక్తిని, ఒకే ఒక మనుష్య రూపకాన్ని ధరించి ఒకే ఒక రూపకం మీద మనం ఉన్నప్పుడు, మనం ఒక్కరమే అయినప్పుడు మనం ఒకటిగానే ఉండాలి కదా. మనం ఒకటిగానే ఉంటూ ఉన్నామా? ఉండటంలా. ఏదొస్తే దాని అమ్మడ పడిపోతున్నాం. సంతోషం వస్తే సంతోషం అమ్మడ పడిపోతూ ఉన్నాం, దుఃఖం వస్తే దుఃఖం అమ్మడ పడిపోతున్నాం, బాధ కలిగితే బాధ అమ్మడ పడిపోతున్నాం. ఇప్పుడు బాల్యం ఉంటే బాల్యం అమ్మట పడిపోతూ ఉన్నాం, యవ్వనం వస్తే యవ్వనం అమ్మట పడిపోతున్నాం, వార్ధక్యం వస్తే వార్ధక్యమే నిజమని వెళ్ళిపోతూ ఉన్నాం, చివరికి ముసలితనం వస్తే ముసలితనం, చివరికి మరణం వస్తే మరణం అమ్మట పడిపోతున్నాం. అట్లా ఏ విధంగా అయితే మనం మార్పులు చెందుతూ ఉన్నామో ఈ మార్పులు చెందేది మొత్తం కూడా నిజం కానే కాదు. ఎందుకు నిజం కాదు? ఇది మారిపోతూ ఉన్నది కదా. మారేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిజం కానే కాదు. ఇంకా మనం చూస్తున్నప్పుడైతే ఈ జాగ్రత్త అవస్థ అంటే నిద్రలేసింది మొదలు, నిద్రలేసిన కాడి నుంచి మనం గుర్తెరిగే యొక్క విషయం ఏదైతే ఉందో అది మళ్ళీ మనం పడుకునే మట్టికి అనుభవించేది ఏదైతే ఉందో దీన్ని జాగ్రత్త అంటాం. ఈ జాగ్రత్త అవస్థని దీంట్లో తాదాప్యత చెంది దీనికి సంబంధించిన కార్యకలాపాల్లో తలమునకలయ్యి చేస్తూ ఉంటాం. అయితే మళ్ళీ సాయంత్రం వచ్చి నిద్రపోయినాక ఈ అవస్థ అనేది ఎటుపోయింది? పోనీ ఈ మధ్యలో ఒక అర్ధ నిద్ర వచ్చినప్పుడు ఒక స్వప్నం అనేది, కల అనేది ఒకటి కంటూ ఉంటాం. మనం మంచం మీద ఒకచోటే పడుకొని ఉంటాం, కానీ ఎక్కడెక్కడో ఏదేదో చేసినట్టు, ఏదేదో సాధించినట్లు అన్నీ కూడా ఒకసాటే పడుకున్నదైతే మంచం మీద పడుకుంటాము. అన్నీ అక్కడక్కడ ఏదేదో చేసినట్టు మనం అనుభవించినట్టు అన్నీ మొత్తం కలగంటూ ఉన్నాం. అది ఒక దశ. ఈ జాగ్రత్త అనేది ఒక దశ.
తర్వాత గాఢ సుసుప్తనే వచ్చినప్పుడు ఆ స్వప్నము కానీ ఈ జాగ్రత్త కానీ ఈ రెండనేది మనకి ఉండనే ఉండటంలా. అప్పుడు ఏమీ కూడా మన శరీరం కానీ మన ఇల్లు వాకిలి పనులు సమస్తం ఏ అయితే ఉండయి అనుకున్నామో ఏమీ కూడా అక్కడ ఉండటంలా. అక్కడ ఉన్నప్పుడు అదే నిజం అనుకొని అక్కడ బతుకుతున్నాం. కల వచ్చినప్పుడు కలే నిజం అనుకొని అక్కడది నిజం అనుకొని ఉంటున్నాం. ఈ జాగ్రత్త వచ్చినప్పుడు ఈ జాగ్రత్త నిజము అనుకొని ఇక్కడ బ్రతుకుతూ ఉన్నాం. చివరికి ఏది నిజం? ఒక్కసారి మనం ఎవరమైనా ఆలోచన చేస్తూ ఉన్నామా? ఎవ్వరం కూడా ఆలోచన చేయట్లా. ఇది రోజువారీగా ప్రతి ఒక్కరికి జరిగే నగ్న సత్యం కదా. మరి ఏదొత్తే దానమ్మడబడి మార్పు చెంది తాదాప్యత చెందిపోతున్నామే, మనం ఒకటిగా ఎందుకు ఉండలేకపోతూ ఉన్నాం? మరి ఏంటిది ఈ మార్పు చెందేదానికి ఆ కారణం ఏంటిది? మరి ఈ మార్పు చెందేదే నిజం అనుకునేది యొక్క కారణం ఏంటిది? ఈ మార్పు చెందేదే నిజం అనుకునేదానికి కారణం ఏంటిదని దాన్నే లేకనే ఉండట్టుగా భ్రమ, లేకపోతే మాయ. ఈ మాయే నిజం అనుకొని ఈ మాయమ్మటే ఈ జీవితాన్ని మొత్తాన్ని గడిపేసి చివరికి ఈ మాయతోటే వెళ్ళిపోతూ ఉన్నాం. కానీ మనం దీనికి ఆధారమైన వస్తువు ఏ మార్పులు అంటూ చెందకుండా, ఏ చలనము అంటూ లేకుండా ఎప్పుడూ స్థిరంగానే ఉన్నది అని మనకు పెద్దలు చెబుతూ ఉన్నారు. అదే భగవంతుని యొక్క స్వరూపము, పరమాత్మ యొక్క స్వరూపము అని చెబుతూ ఉన్నారు. అది మనకంటే నీకంటే భిన్నంగా లేదు అని కూడా మనకు తెలియజేస్తున్నారు. ఇప్పుడు నీలో నుంచి మనలో నుంచి తయారైన సంకల్ప వికల్పాలే ఇప్పుడు మనం చెప్పుకునే మొత్తం. మనలో నుంచి తయారైన సంకల్ప వికల్పాలు ఏవైతే ఉండయో దానికి మనమంటూ దానికంటే ముందుండ యొక్క స్వరూపం మనమయ్యే ఉన్నాము. అక్కడ ఆ మనం ఏమిటి అనే విషయమే మనకు తెలియదు. అందువల్లే ఇక్కడ ఎవరైనా సరే ఈ సత్శిష్యుడు అంటే ఉత్తమ శిష్యుడు అయినటువంటి వాడు ఎవరైతే ఉన్నాడో అటువంటి ఉత్తమ శిష్యుడు అటువంటి సద్గురువు వలన ఇటువంటి యొక్క ఏది శాశ్వతమైన వస్తువు, ఏది అశాశ్వతమైన వస్తువు అని, ఈ అశాశ్వతమైన వస్తువుని మీద విరక్తి కలిగి ఇది ఎప్పటికీ కూడా లేనిది అని శాశ్వతమైన వస్తువుని పొందేదానికోసం ఆ సద్గురువుని ఆశ్రయించి ఆ చెప్పిన మార్గములో ప్రయాణం చేసి వాస్తవమైన పరిపూర్ణతత్వాన్ని పొందేదానికి సంబంధించిన సాధన చేసి ఇక్కడ ఆ తత్వాన్ని పొంది జనన మరణంలో నుంచి తప్పించుకోగలుగుతున్నాడు. లేకపోతే ఇంకా ఎవరి వల్ల కూడా సాధ్యం కాదు. ఏ రకంగా ప్రయాణం చేసినా సరే తన మీద తను తీసుకొని తనకు తానుగా ఈ సృష్టిలోకి రావటం అనేది జరిగింది కాబట్టి తనకు తానుగానే ఈ సృష్టిలో నుంచి తప్పించుకొని వాస్తవమైన ఏ జననం అంటూ లేకుండా మరణం అంటూ లేకుండా పరమాత్మస్థితిని పొందటమే ఇక్కడ ప్రథమ కర్తవ్యము, ఈ మానవుడి యొక్క లక్షణము. అదే ఇక్కడ ఉత్తమ లక్షణము కలిగిన శిష్యుడు. ఓం తత్సత్.